హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు దసరా కానుకగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానుకలు అయితే ప్రకటించారండి. మరి ప్రభుత్వం రెండు పథకాలు అయితే అమలు చేయబోతుంది. ఇందులో అతి ముఖ్యమైనది మనకి ఆడబిడ్డ నిధి పథకం అనమాట. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల వరకు ఇవ్వబోతోందండి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా దసరాకి మనకి కానుకగా అయితే మహిళలకు ఇవ్వబోతున్నారండి. ఈ పథకాలను ప్రారంభించి మరి వారికి ఊహించని విధంగా మరి రెండు శుభవార్తలు అయితే తీసుకొస్తూ ఈ రెండు శుభవార్తలను ఏపీ ప్రభుత్వం అయితే అమలు చేయబోతుందన్నమాట. అయితే మరి ఈ పథకాలను ఏ ఏ లబ్ధిదారులకి ఈ పథకాల వల్ల, మరి ఈ పథకానికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, కావాల్సినటువంటి డాకుమెంట్స్ ఏంటి, మరి ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, అదేవిధంగా మరి అన్ని కులాల వారికి ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయా అన్న పిల్లల మహిళలకు డబ్బులు అనేవి వేస్తారు, మరి ఎలాంటి బ్యాంక్ అకౌంట్లు కలిగిన మహిళలకు డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా నేను మీకు ఈ రోజు వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తానండి. చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. దయచేసి ఈ వీడియోని ఎక్కడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. అప్పుడైతే మీరు చివరి వరకు వీడియోని చూస్తారో వీడియో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మీకు క్లియర్గా అర్థమవుతాయి. వీడియోలో ఉన్న సమాచారం కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మరి ఈ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు లైక్ లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీంతో పాటుగా నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మరి ఛానల్ని చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి దాని మీద ఆల్ అనే ఆప్షన్ మీరు ఎంచుకున్నట్టయితే కనుక నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ అనేది మీ ఫోన్కి వస్తుందన్నమాట. ఎప్పటికప్పుడు ప్రభుత్వ సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఏ పథకానికి సంబంధించిన సమాచారం అయినా మీకు వెంటనే తెలియాలి అనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం మరి ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. ఇప్పటికే పలు రకాల పథకాలను అయితే అమలు చేసిందండి చెప్పినట్టుగానే. దీంట్లో అతి ముఖ్యంగా చూసుకుంటే కనుక పెన్షన్ అనేది పెంచడము మరి రాగానే చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి అధికారంలోకి రాగానే పెన్షన్ని భారీగా పెంచి పెంచిన పెన్షన్ని ఇప్పటి వరకు కూడా లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి నెల ఒకటి రెండు తారీఖుల్లోనే ఇంటింటికి వెళ్ళి పంపిణీ కూడా చేస్తుందండి. మరి సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఈ పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుందన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మరి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇచ్చినటువంటి హామీలే కాకుండా మహిళలకు ఆర్థికంగా అభివృద్ధి అంటే మహిళలకు ఆర్థికంగా చేయూతని ఇవ్వడానికి మరికొన్ని పథకాలను అమలు చేస్తూ ప్రభుత్వం సిద్ధమైనటువంటి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి మహిళకి కూడా మొట్టమొదటిగా ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని ప్రభుత్వం అమలు చేయబోతోంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేవి రాబోతున్నాయన్నమాట. మరి ఇలా ఇస్తాము అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి మాట ప్రకారం, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకి కూడా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఇచ్చేటటువంటి ఈ పథకానికి ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున అంటే సంవత్సరానికి పద్దెనిమిది రూపాయ పద్దెనిమిది వేల రూపాయలు అయితే అందుతాయి. ఈ పథకానికి అమలు చేయడానికి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే జరిగాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేసేటువంటి ఈ మహి ఈ నేపథ్యంలో మహిళలంతా కూడా కొన్ని అర్హతలు కలిగి ఉండాలని చెప్పి మహిళలందరికీ కూడా ఈ యొక్క అర్హతలు ఉంటేనే మరి ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి వేస్తాము అని చెప్పి చెప్పేసి ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. ముఖ్యంగా ప్రతి మహిళ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రా నివాసి అయి ఉండాలండి. అంటే శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలి. దాంతోపాటుగా ప్రతి మహిళకి కూడా ఏదైతే మరి గవర్నమెంట్ వారు చెప్పినట్టుగా వయసు అనేది పద్దెనిమిది సంవత్సరాలు దాటి యాభై తొమ్మిది సంవత్సరాల లోపుగా వయసు అనేది కలిగి ఉండాలి. ప్రతి మహిళకి కూడా ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంటు ఈ మూడు అనేవి తప్పనిసరిగా ఉండాలి. రేషన్ కార్డులో కనుక పేరు లేకపోతే యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది మీకు రాదండి. కాబట్టి ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account ఈ మూడు కూడా మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవి ఉంటేనే మీకు యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అయితే వస్తాయి. సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అంటే ఇప్పటికే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పైన అయిపోయింది కాబట్టి మనకి ఇప్పుడైతే ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే గడిచిన సంవత్సరానికి సంబంధించి పదిహేను వందల రూపాయలు కలుపుకుని చూసుకుంటే కనుక మనకి మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు అవుతుంది. అంటే గడిచిన సంవత్సరం మొత్తం చూసుకుంటే పద్దెనిమిది వేల రూపాయలు అవుతుంది. కాబట్టి అవి వేసేస్తామని చెప్తున్నారంటే తర్వాత నుంచి కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున గవర్న బ్యాంకుల్లో జమ చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి గతంలో చెప్పినట్టుగానే యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి పదిహేను వందల రూపాయల పథకానికి ప్రభుత్వానికి అప్లై చేసుకోవటానికి ప్రతి మహిళకి కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్య కలిగి ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ఉండాలండి. Aadhaar card, ration card, bank account మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ యొక్క పథకానికి మీరు తప్పకుండా అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మరి ముఖ్యంగా ఎవరైతే అప్లై చేసుకోవచ్చు అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు ఏ మహిళలైనా కానీ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. అవకాశం ఉంది కాబట్టి మీరందరూ కూడా కంగారు పడాల్సిన పని లేదండి. అంటే అన్ని కులాల మహిళలకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఓసీ మహిళలకు కూడా వస్తుందండి. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా మీరు లబ్ధి పొందవచ్చు అంటే కనుక మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వస్తాయి. మరి ఈ పథకానికి సంబంధించి ప్రూఫ్స్ అన్నీ కూడా మరి మీ దగ్గర ఉన్న ఆల్రెడీ రెడీ చేసుకోమని చెప్తున్నారండి. చాలామంది మా దగ్గర ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు అనమాట. దీంతో పాటుగా కొన్ని పనులు కూడా చేసుకోవాలన్నమాట. గత వీడియోలో చెప్పుకున్నట్టుగా మరొకసారి మీకు నేను గుర్తు చేస్తున్నానండి. ముఖ్యంగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ పేరు అనేది నమోదై ఉంటేనే ఈ యొక్క ప్రభుత్వం యొక్క పథకాన్ని అమలు చే ప్రభుత్వం యొక్క పథకాన్ని అమలు చేస్తుంది, లేకపోతే చేయదండి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది కాస్త మీరు చెక్ చేసుకోవాలి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్తో పాటుగా కూడా ప్రతి మహిళ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీ లేకపోయినా కానీ మీ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి రావండి. ఈకేవైసీతో పాటుగా బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ కూడా మీరు చేసుకోవాలి. మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింకింగ్తో పాటు ఎన్పిసిఐ లింకింగ్తో పాటుగా బ్యాంక్ ఫోన్ నెంబర్ కూడా లింకింగ్ చేసుకోవాలండి. మీకు ఎన్పిసిఐ లింకింగ్ అనేది లేకపోయినా కానీ ఒక పథకం ద్వారా డబ్బులు అనేవి రావు. కాబట్టి ఖచ్చితంగా ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయ్యిందా లేదా అని చెప్పి ప్రతి మహిళ కూడా తెలుసుకోవాలి. మరి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలంటే దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్తో పాటు మీ యొక్క రేషన్ కార్డుకి కూడా కేవైసీ అనేది ఉంటుంది. అది కూడా మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఇవన్నీ మీరు చేసుకుని సిద్ధంగా ఉంటేనే మరి గవర్నమెంట్ వారు ఇచ్చే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పదిహేను వందల రూపాయలు, అదేవిధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీకు రావడానికైతే అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి ఏపీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా పూర్తి చేసిందండి. కాబట్టి దీనికి సంబంధించిన దరఖాస్తులు స్వీకరించడం కూడా జరుగుతుంది. మహిళలంతా కూడా దరఖాస్తులు సిద్ధం చేసుకుని స్వీకరించిన తర్వాత అర్హుల జాబితా అనేది విడుదల చేస్తారన్నమాట. అర్హుల జాబితాలో పేరునటువంటి ప్రతి మహిళకి కూడా దీపావళి కానుకగా ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలను మహిళల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అనేది జమదైపోతుంది. ఇప్పటికే ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చెప్పడం అయితే జరిగిందండి. మరి ఇవన్నీ కూడా మనకు ఆల్రెడీ అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరి చెప్పినట్టుగానే ప్రతి పథకాన్ని కూడా ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి రాష్ట్ర ప్రజలను, లబ్ధిదారులను ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా ప్రతి పథకాన్ని కూడా ప్రారంభిస్తూ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ఈ పథకం ద్వారా లబ్ధి లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుందండి మీరు ఇవన్నీ చేసుకుంటే. మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ దసరా తర్వాత ఎవరైతే మహిళలు మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం పింఛన్ ఇచ్చేటటువంటి అప్డేట్ని కూడా తీసుకొచ్చింది. అంటే వితంతు మహిళలకు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం పింఛను వెంటనే పింఛన్ ఇవ్వడా ఇచ్చే ఆప్షన్ అయితే తీసుకొచ్చిందండి. దాన్ని స్పౌజ్ పింఛన్ ఆప్షన్ అని చెప్పి అంటారనమాట. మరి ఇప్పటికే ప్రస్తుతానికి భర్త చనిపోయిన మహిళలకి మాత్రమే స్పౌజ్ పెన్షన్ కింద ఆప్షన్ అయితే తీసుకొచ్చి మరి ఇవ్వడం అయితే జరిగింది. కనుక ఇంక ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా వెంటనే ఈ యొక్క మహిళలకి స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద వితంతు మహిళలకు మరి భర్త చనిపోయిన వెంటనే ఆ మరుసటి నెల నుంచే కూడా మరి స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద ఈ డబ్బులు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఖచ్చితంగా ఈ విషయాలన్నీ గమనించండి. దసరా తర్వాత వితంతు పెన్షన్ కూడా మహిళలకైతే పంపిణీ చేయబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తుందండి. దీంతో పాటుగా ఆడబిడ్డలందరికీ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా, మహాలక్ష్మి పథకం ద్వారా మరి యొక్క పథకానికి సంబంధించి ప్రతి నెల పదిహేను వందల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతుంది. ఈ పదిహేను వందల రూపాయల పెన్షన్ వారి యొక్క ఇంటి ఖర్చులకు కానివ్వండి, వారి యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పి కూటమి ప్రభుత్వం అభిప్రాయం అన్నమాట. ఇప్పటికే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి కసరత్తులు అనేవి స్టార్ట్ అయ్యాయండి. విధి విధానాలు ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం అయితే జరిగిందనమాట. మరి మీరు చేయవలసిందల్లా మీ దగ్గర నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్, ఈ జిరాక్స్లు, అదేవిధంగా మీరు వెరిఫికేషన్స్ అన్నీ చేసుకొని సిద్ధంగా ఉండాలి. దీంట్లో మరీ ముఖ్యంగా పీ ఫోర్ సర్వే కూడా పరిగణనలోకి తీసుకుంటారండి. దాంతోపాటుగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా గమనించండి. ఖచ్చితంగా ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్లో నివాసితులై ఉండాలన్నమాట. అంటే చాలామంది కొంతమంది మన ప్రూఫ్స్ అంటే ఆ రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు అన్నీ ఏపీలో ఉన్నా కానీ మరి వాళ్ళ పనుల నిమిత్తం ఇతర రాష్ట్రాలకు వెళ్ళి జీవిస్తూ ఉంటారు. అలాంటి వారికైతే రావండి. ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి రావడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా యొక్క విషయాన్ని గమనించండి. మరి త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే ఏ విధంగా తల్లికి వందనం ద్వారా డబ్బులు పదిహేను వేల రూపాయలు అకౌంట్లో వేశారు, annadatasukhibhava మొదటి విడత ఏ విధంగా వేశారో అదేవిధంగా ఈ యొక్క పథకాన్ని కూడా ప్రారంభించబోతోంది త్వరలో ఏపీలో కూటమి ప్రభుత్వం. దీనిపైన మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక మరి కామెంట్ సెక్షన్లో అడగండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.